మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పార్టీ.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీ? మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కదా, ఎందుకు బీఆర్ఎస్ అని మీరు భావిస్తున్నారు?
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా పరిపాలన, కాంగ్రెస్ను గెలిపించుకున్నాము, ఇప్పుడు ఎలా ఉంది పరిపాలన? కానీ ఏమంటే గుంపు మేస్త్రి అంటుండు. గుంపు మేస్త్రి అంటే ఇక అతని పాలన దారిద్ర్యంగా ఉన్నది. మనకు టైంకు రైతు బంధు వస్తలేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం అన్నాడు, తులం బంగారం కూడా లేదు. సో కాబట్టి తెలంగాణ యొక్క ప్రయోజనాలు కాపాడుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దామని అనుకుంటున్నాం.
ఆహా, ఇప్పుడు మన బీజేపీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ జాతీయ పార్టీ, రెండు జాతీయ పార్టీలను కాదనుకొని ఒక ప్రాంతీయ పార్టీకి ఓడేద్దాం అనుకుంటున్నారు, ఎందుకట్లా?
బీజేపీ ఏమో మతతత్వ పార్టీ, అది ఖచ్చితంగా మతాలను అంటే యువకులు రెచ్చగొట్టి అది ఓట్లాడుతుంది. సేమ్ నేను ఒక ముస్లింనే అయినా ఎంఐఎం బీజేపీ ఇద్దరు ఒకటే, ఎంఐఎం బీజేపీ రెండు ఒకటే. వాళ్ళు ముస్లిం యువకులు రెచ్చగొట్టి వాళ్ళు ఓట్లాడుతారు, బీజేపీ వాళ్ళు హిందువులు రెచ్చగొట్టి వాళ్ళు ఓట్లాడుతారు. ఈ ఓట్లు అంటే మత రాజకీయం చేయకుండా ఒక్క సీటు కూడా గెలవరు మోడీ. అసలు చేసింది ఏం లేదు, రెచ్చగొట్టడం తప్ప. ఇక కాంగ్రెస్ అంటే దానికి పేరు అసలే ఉన్నది కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అంటే అన్ని స్కామ్లే చేస్తుంది, ఒక్కడు కూడా చక్కగా చేయరు. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం హైదరాబాద్ లోపల బిల్డింగ్లకు పర్మిషన్ ఇస్తున్నారట. ఎందుకు ఇస్తలేరు అంటే వాళ్ళకు కమిషన్ కావాలి, కమిషన్ తీసుకొని ఏంది పర్మిషన్ ఇస్తున్నారట. సో కాబట్టి అలాంటి పార్టీలను మనం గెలిపించుకునే వాళ్ళు మనకు బీఆర్ఎస్ పార్టీ ఉంటే, ఇంతకుముందు మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎన్నో ప్రాజెక్టులు కట్టిండు, అలా అవినీతి చేయాలంటే చాలా అవకాశం ఉండే, కానీ సార్ అలా చేయలే. ఎలాంటి అవినీతికి తావు లేకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ చేసి ఎన్నో మనకు అభివృద్ధి పనులు చేసిండు.
ఇప్పుడు మన కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా అవినీతి జరిగిందని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, దీనిపై మీ కామెంట్?
అంటే గుంపు మేస్త్రి అన్నాడు ఆయన తెలవాలి, గుంపు మేస్త్రి అంటే గోడలు కడతాడు, బిల్డింగ్ కడతాడు కదా, ఆయన తెలవాలి ఎన్ని మిగులుతే పైసలు అని. అలా దాని విలువనే తొంభై ఆరు లక్షల కోట్లు అయింది. ఎస్టిమేషన్ ఇంతవరకు ఖర్చు పెట్టిందే తొంభై ఆరు లక్షల కోట్లు. ఆ తెలివైన ఎదలోకి ఏం వాళ్ళు వెదవలు అంటే నేను, ఎందుకంటే లక్ష కోట్ల అవినీతి జరిగింది అంటారు, చదువుకోవడం కూడా వెళ్తుంది ఇవాళ రేపు. దాని ఖర్చే తొంభై ఆరు లక్షల కోట్లు, కాంగ్రెస్ రిపోర్ట్ ప్రకారం తొంభై ఆరు లక్షల కోట్లు. వీడు అనేది ఎంత, లక్ష కోట్ల అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగింది. లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? వాడు గుంపు మేస్త్రి అన్నాడు కదా, బిల్డింగ్లు కడతాడు, ఏదో కట్టచ్చు, కట్టినప్పుడు ఎక్కడో ఒక దగ్గర పగులు వస్తాయి, ఏదో ఏర్పడుతుంది, దాన్ని రిపేర్ చేసుకుంటాం. కానీ మనకి ఎలకలు కానీ ఇలా మనకు అంటంగా సామెత ఉన్నది, మనకేంది ఎలకలు జరిగినా అని మనం గుడిసె అంటే పెట్టుకుంటామా అంటే అంటే పెట్టుకోం. ఏదో ఒక రెండు పిల్లర్లు గుంజినంత మాత్రం మనం ఏంది మన ప్రాజెక్ట్ మొత్తం గులగొట్టాలి, కేసీఆర్ను బ్యాడ్ చేయాలి, నేను హీరో కావాలి, నేను పెద్ద పెద్ద గుంపు మేస్త్రి కావాలనుకుంటున్నాడు. ఎప్పుడు కాలడు అతను, ఎప్పుడు లేబర్ కిందనే ఉంటాడు. ఎన్ని రోజులు ఉన్నా రేవంత్ రెడ్డి అనేటోడు జైలు పాలవుతాడు.
మన రాష్ట్రంలో సర్వత్రా ఫోన్ ట్యాపింగ్ గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి.
బీఆర్ఎస్ నాయకులు చాలామంది ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారు అని చెప్తున్నారు కదా మన కాంగ్రెస్ నాయకులు. ఆ, దీనిపై మీ- మీ కామెంట్ చెప్పండి.
అన్న, ఫోన్ ట్యాంపరింగ్ అంటే చాలామంది మేధావులు ఇప్పుడు అందరూ కొంతమంది మేధావులు ముస్ ముసుగుల మే అంటే కొంతమంది మేధావులాగా ముసుగులు వేసుకొని తిరుగుతున్నారు. ఎవరు మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు కానీ, మురళి కావచ్చు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎవరు మాట్లాడతలేడు. ఎందుకు మాట్లాడతలేరు? ఫోన్ ట్యాంపింగ్ అనేది ఫోన్ ట్యాంపరింగ్ అని ఎప్పుడు చేస్తారన్న, మనకు దేశకు మన దేశ సమగ్రతకు ఇబ్బంది కలిగినప్పుడు, ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది కలిగినప్పుడు, రాష్ట్ర అంటే రాష్ట్రం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వాడు అంటే ప్రభుత్వం యొక్క ఉనికిని దెబ్బతీసే విధంగా ఏమైనా ప్రణాళికలు చేసినప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఆ చేసే హక్కు కూడా ప్రభుత్వాలకు ఉంటుంది. సో మనకు పట్టపగలు దొరికిన దొంగ రేవంత్ రెడ్డి కోటి రూపాయలు డెబ్బై లక్షలు ఇయ్యంగా దొరికిండు. దేనికోసము? ఎమ్మెల్సీని కొందామని. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటే కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని పైసలు పెట్టి కొనుక్కొని ప్రభుత్వాన్ని సుస్థిరపరచామనే ఉద్దేశం కొద్దీ రేవంత్ రెడ్డి ఒక కుట్రపూరితమైన నిర్ణయం తీసుకున్నాడు ఆ రోజుల్లో. అదే రోజు ఆ రోజు కనుక జరుగుతుంటే అదే రోజు కనుక రేవంత్ రెడ్డికి దొరకబట్టకపోతే, ఫోన్ ట్యాంపరింగ్ చేయకపోతే, నిజంగా చేసి ఉంటే, చేయకపోతే మాత్రము తెలంగాణ ప్రభుత్వం పడిపోతుండే. ఇప్పుడు మనకు ఉన్న అభివృద్ధి మాత్రం ఏ మాత్రం కనపడబోతుండే. సో అలా ఒకవేళ చేసిండు చేయలేదు మనకు తెలియదు, ఒకవేళ చేస్తే తప్పు కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటోడు ప్రభుత్వాన్ని వలగొట్టడానికి ప్రయత్నం చేసిండు. అది పెద్ద దొంగ తప్పు, దొంగ తప్పు, ఒక బద్మాష్ తప్పు అది. సో కాబట్టి ఇవన్నీ మనము క్షమించద్దు.
ఉమ్, ఫైనల్గా ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా?
వందకు వెయ్యి శాతం గెలుస్తుంది అన్న. ఎందుకంటే మనకు బీఆర్ఎస్ పార్టీ అంటే అంటే మెదక్ అంటే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే మెదక్. అప్పుడు ఎప్పటి నుంచైనా కానీ విజయశాంతి గారు ఉన్నప్పటి నుంచి కూడా మన మెదక్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తూ ఉన్నది. కేసీఆర్ సార్ కూడా ఇక్కడ గెలిచిండు, ఖచ్చితంగా గెలుస్తుంది. మన అభ్యర్థి వెంకటరామరెడ్డి గారు చాలా సున్నితమైన వ్యక్తిత్వం గల వ్యక్తి. ఎందుకంటే అతను ఇంతకుముందు మనకు ఉమ్మడి మెదక్ జిల్లాకు అదేవిధంగా సిద్దిపేట జిల్లాకు కూడా అతను కలెక్టర్గా పనిచేసిండు. అనేక అభివృద్ధి పనులు చేసిండు. ఇక్కడ అభివృద్ధి పనులతో పాటు అతను చాలామంది పేద విద్యార్థులకు కావచ్చు, పేదలకు కావచ్చు, ఎవరికైతే నిస్సాయంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థిక సాయం చేసి వాళ్ళ ఎదుగుదల తోడ్పాటు అయ్యిండు. ఖచ్చితంగా అతను ఏమంటున్నాడంటే ఒక వంద కోట్ల ట్రస్ట్ ఏర్పాటు చేసి నేను ప్రజలకు సేవ చేస్తా అంటుండు. అదే నమ్మకం ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు అతను కలెక్టర్గా ఉన్నప్పుడు అనేకమైన పథకాలు అంటే పథకాలను మన ప్రజల్లోకి అంటే తీసుకురావడం జరిగింది. ఆ నమ్మకం కొద్దీ మేము అతను గెలిపిద్దామని అనుకుంటున్నాం.